రాజుబాబు గారు, అసలు మీరు పార్టీలోంచి బయటకు వచ్చే క్రమంలోనే, జనసేన పార్టీ నుంచి బయటకు వచ్చే క్రమంలో మీరే టికెట్ రాలేదు కాబట్టి బయటకు వస్తున్నారనేది, కానీ మీకు బయటకు రావడానికి పెద్ద ప్యాకేజ్ ఆఫర్ చేశారు. ఈ ప్యాకేజ్ కోసమే బయటకు వచ్చారంటే అంటే ఏం చెప్తారు మీరు?
అదే అంటే అది ఎలా ఎవరంటున్నారు సార్? ఎవరంటున్నారు?
ప్రచారంలో ఉంటాయి కదా, నియోజకవర్గంలో ఉంటాయి, లీడర్స్ మధ్య ఉంటాయి, నాయకు పార్టీ మీరు ఏ పార్టీ నుంచి బయటకు వచ్చారో ఆ పార్టీలో నాయకులు ఎవరో ఒకరు చెప్తానే ఉంటారు.
జనరల్గా ప్రచారం అనేది కొనసాగడానికి ఒక అర్థం ఉంది సార్. ఎందుకంటే ఈవేళ ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు సంతలో పశువుల్లా అయిపోయారు. ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్యే మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు మరి ఒక పార్టీలో నెగ్గి, ఒక పార్టీ మ్యాండేట్ మీద నెగ్గి ఆ పార్టీలో ఉండకుండా మరి అమ్ముడుపోవడం అనేది నడుస్తున్న వ్యవస్థలో ఖచ్చితంగా నన్ను కూడా అలా అనుకుంటారు. నేను మారింది ఏంటంటే నాకు అవకాశం వస్తుందేమో అని మారాను.
కానీ అంటే ఎలక్ట్ అయిన వాళ్ళకి
నేను చివరి వరకు వెయిట్ చేసి, చివరి వరకు ఆఖరి క్షణం వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు పిలుస్తారని చెప్పి వెయిట్ చేసి, నేను యాజ్ ఒక పొలిటికల్ లీడర్గా నా వాయిస్ వినిపించాలి కాబట్టి సరే నేను మారాను. కానీ నిజంగా అలా అనుకుంటే ఈవేళ ఎమ్మెల్సీకి వాళ్ళలాగే నేను కూడా ల్యాప్టాప్లో లేకపోతే ఏదో సెర్చ్ చేసేది కదా సార్. డబ్బులు అనేవి లేకే కదా మొన్న కూడా ఒక విధంగా రాజకీయాలు నాకు మైనస్ అయింది కూడా అదే అండి.
ఓకే,
సో అవన్నీ ప్రచారం తప్పించండి, పడని వాళ్ళు పెట్టి ప్రచారం తప్పించి, అయినా వాళ్ళు మాత్రం ఎందుకు ఇస్తారు సార్? ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యే, నేను చెప్పాను కదా సంతలో పశువులో సిద్ధంగా ఉంటారు ఎమ్మెల్యే ఎంపీలు అయితే. పోనీ నేను ఎలక్టెడ్ ఎమ్మెల్యే అయితే పోనీ ఎంతకంత అదే అంటున్నాను, ఎందుకు ఇస్తారు?
అదే అదే నా ప్రశ్న కూడా అదే, ఎలక్టెడ్ కాదు కదా మరి మీకు ఎందుకు వచ్చింది అంత?
నా వాళ్ళు ఏముంటుంది ఆ క్షణం వెళ్ళి నా పార్టీకి ఏం చేయగలుగుతాను నేను? సో ఇదంతా కూడా ప్రచారం, మనం అంటే పడిన వాళ్ళు నైతికంగా క్యారెక్టరైజేషన్ చేయడానికి చేసే ప్రయత్నం తప్పించి అంతకంటే.